బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా సేవలందిస్తున్న వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. Guntur వసంతరాయపురంలోని క్యాంపు కార్యాలయంలో కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో ఆనందబాబు బుధవారం తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. అభిమానులు బాణసంచా కాల్చి సందడి చేశారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులంతా తరలిరావడంతో ఆనందబాబు క్యాంపు కార్యాలయం వద్ద పండుగ వాతావరణం ఏర్పడింది. వేడుకల్లో పలువురు పార్టీ నాయకులు ఆనందబాబుకి శుభాకాంక్షలు తెలిపి మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
Guntur జిల్లాలో మన నక్కా గారి పుట్టినరోజు వేడుకలు మనం చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా జరుగుతూ ఉన్నాయో మనందరికీ కూడా అర్థమవుతూ ఉంది.
సహకరించాలన్న మనందరం చాలా సంతోషం. నియోజకవర్గంలో ఎప్పుడూ కనువిందు జరగని ఉత్సాహంతో ఈసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం.
ఎందుకనంటే ఆనందబాబు గారు ఈ జిల్లాలో తెలుగు విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి విద్యార్థి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని తర్వాత యువత నాయకుడిగా, శాసనసభ్యుడిగా, మరి మంత్రిగా, పాలిట్ బ్యూరో సభ్యునిగా, దళిత బీద బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో పనిచేయటం జరిగింది.
అమ్మ కొంచెం స్టేజీ వీక్గా ఉంది, రాత్రి వాన పడతాం వలన కొంచెం వెనకుండండి అన్న, కొంచెం వెనకుండండి.
గతంలో కూడా జరిగినటువంటి అనేకమైనటువంటి ప్రజా ఉద్యమ పోరాటాల్లో కూడా పాల్గొని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల్ని కూడా బడుగు వర్గాలన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి దోహదం చేసినటువంటి వ్యక్తుల్లో ఆనందబాబు గారు ఒకళ్ళని చెప్పొచ్చు. ఈ రోజున మరి ఈ జనసమూహాన్ని కనుక చూస్తూ ఉంటే ఆయనకి ఎంతటి ఆదరాభిమానాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ యొక్క జిల్లాలో ప్రత్యేకించి ఆయన యొక్క ముద్ర ప్రతి వ్యక్తిని కూడా ఏ ఊరు వెళ్ళినా కూడా కనీసం ఒక 20-25 మందిని పేర్లు పెట్టి పిలిచేటటువంటి వ్యక్తి, నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన రాష్ట్రంలో, మన జిల్లాలోనే ఆనందబాబు గారిని చెప్పుకోవచ్చు.
Okay, thank you. Prasad నీ అక్కడ ఆపండి, మొహమాటం లేదు, అందరూ ఒకళ్ళే. ఇటు రామనండి, ప్రతి ఒక్కళ్ళు ఇటు రామనండి. విఐపీలు ఎవరైనా ఉంటే 5 నిమిషాలు కూర్చోమనండి. కాన్స్టిట్యున్సీ నుండి చాలా దూరంగా వచ్చారు. ఎప్పుడూ జరగనట్టు నియోజకవర్గం కోసమే ఈరోజు సూపర్ 6 కార్యక్రమం ఉండాల్సని చంద్రబాబు గారి పర్మిషన్ తీసుకుని మరి మనందరం సార్ మీరు ఉండాలి కాన్స్టిట్యున్సీలో, నాయకులు మయాల పుట్టినరోజు చేసుకోవాలంటే మనందరి కోసం ఎలటాల నుండి బయలుదేరి ఆయన కూడా ఆగి ఇక్కడ ఈ పుట్టినరోజు కార్యక్రమంలో మనందరి కోసం పాల్గొనడం జరిగింది.
కాబట్టి అటువంటి ఆనందబాబు గారికి రానున్న రోజుల్లో ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. ఇస్తే కనుక ఆయన బలహీన వర్గాల్ని, దళితుల్ని, పీడిత వర్గాలను అందరినీ కూడా ప్రభుత్వానికి దగ్గర చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా విన్నవించుకునేది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రానున్న రోజుల్లో ఆనందబాబు గారికి మంచి పదవి ఇచ్చి ప్రజల పక్షాన నిలబడే ఒక నాయకుడికి కనుక మీరు పదవి ఇచ్చినట్టయితే ఆ పదవికి వన్నె వస్తుంది.
ఈరోజు ఆనందబాబు గారు మనందరం ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. సార్ మీరు గబగబా రావాలి సార్,
కాబట్టి మేము ఈ సందర్భంగా ఆయనకి మంచి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి మంచి ఆరోగ్యాన్ని కూడా భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎదురు ఎవరో రావద్దండి అన్న. ఇక్కడ ఇటు వచ్చే వాళ్ళు మహిళా తల్లులు ఆగిపోతున్నారు, ప్లీజ్ ఎదురు ఎవరో రావద్దు, మీరు అర్థం చేసుకోవాలా పెద్దలు.
వేమూరు శాసనసభ్యులు అలాగనే మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి 59వ జన్మదిన సభ కార్యక్రమం జరుపుకున్నారు.
అమ్మ మీరు వచ్చేయండి తల్లి, మహిళా తల్లులు రండి అమ్మా.
ఆయన చాలా మంచి వ్యక్తి, దళితుల పక్షపాతి, ఈ సమాజంలో ఏదైనా చేద్దామనే తపన కూడా ఉంది.
బాబా మీరు జెంట్స్ కొంచెం వెనక్కి జరగాలి ప్లీజ్. ఏ రాగి ఆగాగు, మహిళా తల్లులు దిగుతారు, ఆగు ఒక నిమిషం ఆగండి.
గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశాడు దళితులకు కానీ దళితేతరులకు కానీ.
అమ్మ ఇటు చూడండి తల్లి,
భవిష్యత్తులో ఆయన పాలిట్ బ్యూరో సభ్యులే కాకుండా ఇంకా అత్యున్నత పదవులు అధిరోహించాలని, ఆయనకి భగవంతుడు ఆరోగ్యాలు బాగా శక్తి, మంచి ఆలోచన ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మ వచ్చేయండి అమ్మా, మహిళా తల్లులు వచ్చేయండి. డ్వాక్రా మహిళలందరూ రావాలి ప్లీజ్, వాళ్ళు ఇందా నుండి నుంచున్నారు. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో అంబరాల సంబరాలు అంటే అటు వేమూరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా ఆయన Guntur లో క్యాంప్ ఆఫీసులో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి అనేక కారణాల వల్ల బాబు గారిని అరెస్ట్ చేయటం ఏముంది కానివ్వండి, లాస్ట్ ఇయర్ మనకు వరదలు వచ్చి వినాయకుడి నిమజ్జనాలు జరుపుకోలేకపోవటం మూలాన, వరదలు వచ్చడం మూలాన మనం పుట్టినరోజు వేడుకలకు చాలా దూరంగా ఉండం. ఈరోజు అక్కడ సూపర్ 6 కార్యక్రమం జరుగుతున్నా సరే బాబు గారిని ఒప్పించి 2 సంవత్సరాల నుండి నియోజకవర్గ కార్యకర్తలకి, నాయకులకి చాలా దూరంగా ఉంటున్నాను. ఈరోజు వాళ్ళలో మమేకం అయ్యి ఒకలాగానే ఉండాలి, వాళ్ళతో కలిసి నేను పుట్టినరోజు వేడుకలు పాల్గొనాలని చెప్పి పర్మిషన్ తీసుకుని మరి ఇక్కడ ఘనంగా అంబరాల సంబరాలు అంటేట్టుగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆయన్ని విద్యార్థి నాయకుడి నుండి, యువత నాయకుడి నుండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఉద్యమాలు పడి, అధికారం లేకపోయినా ప్రజలే నాకు ముఖ్యం, నాయకులే ముఖ్యం, కాన్స్టిట్యున్సీయే నాకు ముఖ్యం అంట మా ఎమ్మటే అండు వెండిగా ఉండి కార్యకర్తకు ప్రతి కష్టం వచ్చినా సరే మా ఎమ్మటే నడిచి ఏ చిన్న కార్యక్రమం పెట్టినా మాలో పాల్గొని ధైర్యం చెప్పిన నక్కా ఆనందబాబు గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు నియోజకవర్గ తరఫున తెలియజేసుకుంటున్నాం.